తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. తులారాశి వారికి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. అంటే ఏదైనా చేద్దాం అనుకుంటున్న విషయాలలో గృహ వాతావరణానికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే గృహంలో వ్యక్తులతో కానీ మీరు చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి గృహోపకరణాలు కొనే విషయంలో కానీ, లేకపోతే గృహంలో ఏదైనా చిన్నపాటి రిపేర్లు చేసే విషయంలో కానీ, ముఖ్యంగా కుటుంబంలో స్థిరాస్తుల నేపథ్యంలో ఆల్రెడీ మీకుండే స్థలాలు, పొలాలు కానీ ఏదైనా స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల విషయంలోనూ తగిన విధంగా ఆలోచనలు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ కనబడని ఆటంకాల వల్ల కొంత చికాకులకి లోనైనప్పటికీ కూడా దాన్ని యొక్క మీ యొక్క చమత్కారంతో దాన్ని అధిగమించగలరు. ముఖ్యంగా డ్రైవింగ్ విషయంలో కానీ, లేకపోతే ఏదైనా ఇంటి రిపేర్ల విషయంలో కానీ కొంచెం మనసు అస్థిరంగా ఉండడం, తద్వారా మానసిక ప్రశాంతత తగ్గడం, ఇది మొదలైన వాటికి ఆస్కారం ఉంది. కాబట్టి ముందుగా మీరు చేయవలసింది మానసిక ప్రశాంతతని పెంచుకునే దిశగా ప్రయత్నాలు చేస్తూ అభివృద్ధి కోసం మీరు చేసే పనులలో అది గృహం కానీ, గృహ వాతావరణం కానీ, విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాల్లో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్నీ అనుకూలంగా ఉంటాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృశ్చిక రాశిలో మనకి ప్రధానంగా ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి మీ మీద మీకు సామర్థ్యం, నమ్మకం మొదలైనవి చక్కగా పెరుగుతాయి. మంచిగా నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ వచ్చిన ఆలోచన పదే పదే రావడం, చేయగలనా లేదా అని మీ సామర్థ్యం మీద మీకు నమ్మకం తగ్గడం మొదలైన వాటి వల్ల వచ్చిన ఆలోచనల్ని కూడా పూర్తి స్థాయిలో ఉపయోగించుకునే విషయంలో కొంత ఘర్షణలకి అవకాశం ఉంది. కనుక ఆలోచనలని సరిగ్గా ఉపయోగించుకునే విషయంలో తగిన విధంగా అంటే మంచిగా ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళాలి. అలాగే ఆలోచనలలో ఆటంకాలు, ఆలోచనలో బద్ధకాలు ఉండడం వల్ల పెట్టుకున్న సమయంలో పని పూర్తవడంలో కొంత చికాకులు ఉంటాయి. కనుక వీలైనంత వరకు మిత్రులతో కానీ తదితర కమ్యూనికేషన్ విషయంలో కానీ మీరు ఎప్పటికప్పుడే దాన్ని క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే కమ్యూనికేషన్ లోపం లేకుండా ముందుకు వెళ్ళినప్పుడు అనుకున్న పనులు సాధించగలుగుతారు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ధనుసు రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకుంటే మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి ఈ రోజున మాటల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆహార స్వీకరణ కానీ, కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఎవరికైనా వాగ్దానాలు చేసిన విషయంలో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఏ రకమైన సమస్య వచ్చే అవకాశం లేదు. పూర్వం ఎవరికైనా మీరు ఏదైనా వాగ్దానం చేసినట్లయితే మీరు ధనాన్ని ఇవ్వడానికైనా, అయితే మీకు రావాల్సిన ధనమైనా రావడంలో కొంత ఆలస్యాలు చోటు చేసుకోవడం బట్టి, లేకపోతే ఆకస్మికమైన అనవసరమైన ఖర్చుల వల్ల కొంత ఘర్షణ లాంటిది ఉన్నప్పటికీ కూడా తగిన విధంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళి ఆ పరిస్థితిని ముందే మీరు ఎస్టిమేట్ చేసుకుని తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మాటల వల్ల కానీ, వాగ్దానాల వల్ల కానీ, నూతన ప్రదేశాల్లో ఆహార స్వీకరణల వల్ల కానీ మీకు సమస్యలు అనేవి ఎదురుకావు. అలాగే దాంతోపాటుగా ముఖ్యంగా అనుకున్న పనులు కానీ, అది ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ ఆకస్మికంగా వాయిదాలు పడడం, లేకపోతే చివరి నిమిషంలో తారుమారు అవ్వడం వల్ల కూడా కొంత ఘర్షణగా ఉంటుంది. కనుక వీలైనంత వరకు ప్రతి విషయంలోనూ తొందరపాటుతనం లేకుండా నెమ్మదిగా ప్రవర్తించి ముందుకు వెళ్ళాలి.